పూజారి, ఇక్కడెవరూ గుడ్డివారు లేరు, అందరూ కన్నులున్నవారే.
ఒట్టి కన్నులున్నంత మాత్రాన లాభం లేదు, ఆ తల్లి అనుగ్రహం అవసరం. మీరు బాహ్య నేత్రాలతోటి ఉమాదేవి దర్శనం పొందలేకున్నారు గనుక ఉమాదేవి లేకపోతుందా?
<laughs> ఏమంటున్నావు? నీవు జ్ఞాననేత్రంతోటే దర్శనం పొందావా?
అమాత్య, ఇంకా సందేహం ఉన్నదా?
ఏయ్, ఇతడి బాహ్య నేత్రాలని ఈటెలతో పొడిచి చీల్చివేయండి.
అమాత్య, ఈనాడు నేనొక దోషినని తీర్పించుటకు కళ్ళు చెవులు మాత్రమే కాదు, మనమున పవిత్రత కావలెను. రాజన్య, ఒక మహారాజు తలుచుకుంటే అతని రోషద్వేషముల వలన ఎన్ని ప్రాణులు బలవుతాయో యోచించు. ఇప్పుడు అదే స్థితి ఎందున్నాను నేను. మీ అహంభావానికి ఒక ప్రాణి బలి అయిపోతున్నదే. అతి జాగ్రత్తగా ఆలోచించు రాజన్య. ధర్మ నిరతని విడనాడి హింసాచరణకు పూనుకున్నారే, అందుకే నేను జాలి పడుతున్నాను.
పొడవండి అతని కళ్ళు. ఇప్పుడైనా ఒప్పుకోని తప్పు, లేదంటే నువ్వు చిత్రవత చేయబడతావు.
అజ్ఞానమునందు మునిగిన వారికి చిత్రవత ఒక్కటే తెలుసును. ఆ మాత రూపం దర్శించే భాగ్యం హింసతో లభించదు అమాత్య. ఇప్పుడు కూడా నా కళ్ళు ఆ తల్లిని దర్శిస్తున్నాయి. ఆహా ఆహా, నా తల్లి అనంతానురాగవల్లి, వీరు నీ మూర్తిని చూడలేక నన్ను చిత్రవధ చేస్తున్నారే తల్లి, న్యాయమా అమ్మ? నాకు దర్శనమిచ్చావే, వీరికి నువ్వు దర్శనమివ్వకూడదా? మౌఖ్యంలో అల్లాడు వీరిని కరుణ చూచి కటాక్షించి ప్రత్యక్షం కా తల్లి. నా వాదనను, నీ అద్భుత మహిమను రుజువు చేయి తల్లి.
జగదీశ్వరి దయదూడవా, ప్రజకు నీ కురుల ప్రదర్శించవా, భక్తుని కరుణించి కనులీయవా.
ఒక దుఃఖితునికై అందరూ అనుగ్రహించిన ఓ అఖిల విశ్వ జనని, ఎన్ని దోషాలు ఆపాదించినను అయ్యో బిడ్డా నీవు వ్యసనలోలుడవైనావే అని వేదన పడే కారుణ్యమూర్తివి అనే వాస్తవమును విశదమునర్చిన ఉమాదేవి, అభీష్ట సిద్ధినునర్చిన అమరపుర జ్యోతి, ఇదే నీ ప్రేమ, ఇదే నీ మహిమ. రాజన్య, ఆ తల్లిని దర్శించారా? జగన్మాతను పరికించారా? కరుణామయిని తిలకించారా?
మహా ఉత్తములైన మీ వంటి వారిని, మహా అల్పులమైన మా వంటి వారిని సమదృష్టిని కటాక్షించింది శక్తిదేవి. ధన్యులము స్వామి.
పలు యుగాలు తపమనర్చిన దర్శనమొసగిని శక్తిదేవిని ఈ దీనులకు సాక్షాత్కరింపజేసిన తండ్రి, ఈ అజ్ఞానమూర్తుల అపరాధాలు మన్నించగోరుతున్నాం.
రాజన్య, అమాత్య, ఏమిటిది? ఈ సృష్టి సర్వము ఆ తల్లి లీలా విలాసం. భాగ్యాలు ఉన్నవారలకు భోగాలు లభించును, భక్తి ఉన్నవారలకు ముక్తియే లభించును. దీనజీవులు పవిత్ర మనస్కులై సేవించిన నాడు కోరిందిస్తుందమ్మ. ఆ తల్లి అనురాగం అనంతం. భక్తుల గాచునట్టి ఆ విశ్వజనని లీలలు ఎన్ని మార్లు స్తుతించినను కరువు తీరదంటారు. ఆ జగదీశ్వరి మహిమను నేను తమకు బోధిస్తాను, శ్రద్ధాభక్తులతో వినండి.